హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే చిన్న బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కావాలి మాకు, అది రేకుల షెడ్ అయిన ఇల్లు అయినా పర్లేదు, విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండాలి, వన్ టౌన్ మార్కెట్కి, కనకదుర్గమ్మ గుడికి, కృష్ణమ్మ మన కృష్ణానదికి దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇది మనకి భవానీపురం సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో సేల్కి అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ డైలీ మా యూట్యూబ్ ఛానల్లో వస్తుంటాయండి. సో వాటిని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే వాటి నోటిఫికేషన్స్ మేము మీ మొబైల్కి వస్తాయి. వెంటనే మీరు చూసి ఆ ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సొరంగం రోడ్ నుంచి గొల్లపూడి వై జంక్షన్కి వెళ్ళే ఈ టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్డుకి దగ్గరగా ఉండే విజయవాడ భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో మన ఊర్మిళ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన డెబ్బై రెండు గజాల రేకుల షెడ్డు ఇల్లండి. ఇది ఊర్మిళ నగర్కి వెళ్ళే రోడ్డు అనమాట. సో ఈ రోడ్డు కూడా రీసెంట్గా పెద్దది చేశారు, మొత్తం నాలా అన్నీ కూడా కంప్లీట్ చేసి. సో ఈ రోడ్డుకి దగ్గరగా ఉండే రేకుల షెడ్ ఇల్లు అనమాట. సో ఇది దీనికి దారండి, ఎయిట్ ఫీట్ దారి. అంటే మనకి బళ్ళవి రావడానికి అవకాశం ఉంటుంది, ఆ ఆటో ఇది రావడానికి అవకాశం లేదు. పద్దెనిమిది ముప్పై ఆరు కొలతల్లో ఉంటుంది. డెబ్బై రెండు గజాలు ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చింది. మూడు గదుల్లాగా ఉంటుందండి. ఒక్కొక్క గదిని మూడు వేల రూపాయల చొప్పున రెంట్కి ఇచ్చారు. మొత్తం తొమ్మిది వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఎవరైతే చిన్న బడ్జెట్లో మాకు ప్రస్తుతానికి ఉండడానికి ఇల్లు కావాలి, లేదంటే కనుక మేము రెంట్కి ఇచ్చుకుంటాం, మాకు ఇన్వెస్ట్మెంట్ పరంగా కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉండి విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో మాకు హౌస్ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ముప్పై రెండు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఇది ఒక గది అనమాట. సో మొత్తంగా మూడు గదుల్లాగా అయితే ఉంటుంది. మూడు గదులు సపరేట్ సపరేట్గా మూడు ఫ్యామిలీస్కి ఇచ్చారు రెంట్కి. మూడు వేలు ఒక్కొక్క పోర్షన్కి చొప్పున తొమ్మిది వేల రూపాయలు అయితే నెలకి రెంట్ అయితే వస్తుందండి. విజయవాడ సిటీ కార్పొరేషన్లో ఉంటుంది కాబట్టి మీకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. సో మీరు మాకు ఎటువంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన పని లేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చూస్తుంటామండి విజయవాడ, గుంటూరు, అమరావతి ఏరియాలో. సో మాకు Raza properties, Andhra Rajadhani, Vijayawada auction sale, Guntur auction sale, property sale Vijayawada. So ఈ విధంగా ఐదు యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు విజయవాడకు సంబంధించిన ఆక్షన్ సేల్ చూడాలనుకుంటే విజయవాడ ఆక్షన్ సేల్ యూట్యూబ్ ఛానల్ని, అదేవిధంగా గుంటూరు ఆక్షన్ సేల్ చూడాలనుకుంటే గుంటూరుకు సంబంధించిన ఆక్షన్ సేల్ని, లేదు మేము రెండు కూడా చూడాలనుకుంటే రజా ప్రాపర్టీని, అదేవిధంగా గుంటూరు సంబంధించి అయితే ఆంధ్ర రాజధాని, లేదు మేము ఓన్లీ డైరెక్ట్ సేల్ మాత్రమే చూడాలి అనుకుంటే కనుక ప్రాపర్టీ సేల్ విజయవాడ అని చెప్పేసి సపరేట్గా ఛానల్ ఉంది. ఆ ఛానల్ని మీరు చూడవచ్చండి. సో ఏ ఛానల్ అయినా ఏ ప్రాపర్టీ గురించి అయినా కూడా సపరేట్ సపరేట్గా ఉంటాయి కాబట్టి మీరు ఆ ఛానల్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, thank you.